ఇదిగో మా నందన మళ్ళీ అజయ్ వాళ్ళ ఫాదర్ ఫోన్ చేస్తున్నాడు ఫైనల్ గా ఆలోచించి చెప్పు మంచి మనిషి ఎందుకో నీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అని అనిపిస్తుంది నాకు రిప్లై అయ్యాలి కదా వాళ్ళకి మావయ్య నందన ఒక అతన్ని ప్రేమిస్తుంది అదే మావయ్య నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి పాపకి ప్రాణం పోసాడే ఆ కుర్రాడిని ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం మావయ్యా ఇంతకు ముందు నందును కూడా ఒకసారి చెప్పింది కదా తన స్టూడెంట్ కి బ్లడ్ ఇచ్చి సేవ్ చేశాడని అతనే మావయ్య అతనంటే నాకు కూడా ఇష్టమే కదమ్మా అలాంటి గొప్ప వ్యక్తితో మావయ్య అని పిలిపించుకోవడానికైనా ఇచ్చి పెళ్లి చేయాలి కదా ఎక్కడున్నాడో వెళ్ళి కనుకో డైరెక్ట్ గా తాంబూలాలు తీసుకుని వెళ్ళిపోదాం ముందు మీ ఇద్దరికి పరిచయం చేస్తాను చెయ్యి మరి వెళ్ళి ఫోన్ చెయ్యి సరేలే వెళ్ళు థాంక్స్ రదనా హలో ఐ లవ్ యు సెడ్ సో మచ్ లవ్ అహో అహో ఐ ఏ ఏయ్ పెళ్ళి అవుతుందంటే హ్యాపీగానే ఉంటుంది కదా నువ్వు పెళ్లి చేసుకుంటావా హ్ నాకెలవి జబె ఎవ్వన్నో పెళ్లి చేసుకుంటావా నేను పిచ్చోడా నీతోనే నాతో నిన్న మా డాడీ మన పెళ్లి కొక్కున్నారు నేను కలుస్తానన్నారు గెట్ రెడీయా బాయ్ బాయ్ ఉసే లక్ష్మి లక్ష్మి వేప పండులో కర్పూర నిమ్మకాయ తీసుకురావే అమ్మవారు వచ్చేసింది అమ్మా అమ్మా నేను నన్ను కనికరించడానికి వచ్చేసావా తల్లి నీ వేసి కర్ణ ఒకటే ఓ ఇది పూనకం కాదా పిచ్చి గంతులా మీరు నా పెళ్ళిలో వేయాల్సిన డాన్స్ చూసి ప్రాక్టీస్ అమ్మా నాకు మతి మరి పని ఈ జన్మలో పిల్ల రాదు పెళ్లి కాదు అన్నాడు కదా మీ ఆయన నేను ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నా నీకు పెళ్ళే అవును నాకే పెళ్ళి ఈ షాక్ సాయంత్రం దగ్గర సస్టైన్ చేయండి మా మామయ్య వచ్చి తాంబూలాలు వేస్తాడు అప్పుడు దాకా టీవీ కట్టింగ్ అమ్మా మంచి డ్రెస్ సెలెక్ట్ మామయ్య పడారు బాబు కొంచెం సౌండ్ ప్రాబ్లం తగ్గించు ప్రపంచం మొత్తం నీ మైండ్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది నువ్వు మాత్రం ఒకరా ఎక్స్క్యూజ్ మీ కొంచెం పాపం చూస్తుంటారా వాటర్ తెచ్చుకుంటాను నేను చూడను ఆ ఒక్క నిమిషంలో వస్తానండి ఆ ఒక్క నిమిషం చాలా బతుకు బస్ స్టాండ్ అయిపోండి అయ్యో ట్యాప్ ఇక్కడే ఉండండి వాటర్ పట్టుకోవడానికి ఇబ్బంది అని నుంచి వెళ్తున్నా చూడండి కొంచెం అది ఏమండి నువ్వు ఎంత క్యూట్ గా ఉన్నావు అంటే తెలు అమ్మా అమ్మో డిస్ట్రాక్ట్ అవ్వకూడదు దయచేసి కొంచెం అది పక్క కూర్చో తల్లి చంపేస్తాను అర్థమైంది నాకు మనిషి పరిచయం అయితే ముందు లోపం పరిచయం అవుతుంది లైఫ్లో నీ మమ్మీ ఇంకెప్పుడు నాకు ఇక్కడికి వస్తున్నాడేంటి చూసాడంటే మొత్తం చంపైపోతుంది

లేకపోతే నీ ప్లేస్ నా కూతురు ఈ పాప ప్లేస్ నా మనోవరాలు ఉండేది ఓహో దేవుడు కాపాడేశాడు వీడు మతిమరుపుకి బ్రాండ్ అంబాసిడర్ అమ్మా మైండ్ డైవర్షన్ కి ఐకాన్ యూత్ ఐకాన్ కరెక్ట్ అన్నా బాబు నేను చెప్పింది చూడలేదు ఏంటయ్యా ఫీల్ అయిపోతున్నావు ఆమె తిట్టిందనే బాధపడకులే ఇది గుర్తుండదు నీకు ఎంజాయ్ ఏంటమ్మా బంగారం ఎక్కడ అల్లుడు గారు కన్సెప్ చూద్దాం నా నా ట్రాఫిక్ లో రుక్కున్నదేమో బంగారు నా స్వామి వో నింగల్ సంసారికణం ఫోన్ అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో తొంగి దయచేసి పది నిమిషాలు ఆగి ఇరికి అనిచి అమ్మా ఆయన ఓ రక్షణ సాయంకాలం షాక్ అవుతా అన్నా కుదరా షాక్ అవుతున్నా ఏ మనిషికైతే నీ గురించి పూర్తిగా తెలుసు ఏ గుండెకి అయితే నీ మతి మరపంలో హతయిందో

ఈ రోజు ఒక్కరోజు నన్ను ఎక్స్క్యూజ్ ఫుల్ గా ముందు కట్టి పడిపోతే నెక్స్ట్ టైం క్లారిటీ వచ్చేట్లేదు ఓకే నాన్న లిమిటెడ్ గా తాగి లేట్ అయినా ఇంటికి వచ్చేసాయి సచ్చి నుం పని ఇక్కడ కిని డాడీని కలిపి విని ఏం చేస్తానో చూడు హాయ్ డార్లింగ్ వాట్స్ అర్జెంట్ గా మా నాన్న కలు నిన్ను ను మిస్ చేయకుండా ఉంటే ఈ పార్టీకి నాన్న నిన్ను చూడడం ఎంగేజ్‌మెంట్ ఫిక్స్ చేయడం జరిగిపోయి ఉండేది ను ఎలాగైనా కలవాల్సిందే కలవాల్సిందేనా ఖచ్చితంగా నా కర్మ కాలిపోవాల్సిందేనా ఆ అవును ఏంటి అదే రావాల్సిందేనా అంటనా రావాల్సిందే ఎప్పుడు కలవాలి ఆ ఒక్క నిమిషం నానా లక్కీ లైన్ లో ఉన్నాడు కలుస్తానంటున్నాడు మిమ్మల్ని ఖచ్చితంగా వస్తాడా అడుగు లేకపోతే లాస్ట్ టైం లాగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాడా సోషల్ సర్వీస్ కదా అతను టైం చెప్పండి ఇప్పుడొచ్చేస్తాడు వచ్చేస్తాడు సరేలే హాఫ్ అన్ అవర్ లో సేమ్ ప్లేస్ కి రమ్మను బంగారం బాగా మాట్లాడు బంగారం అంటా లైఫ్ మట్టి ముద్దయిపోద్ది మట్టి ముద్దేరా చేయవ ఏంటదే హైబ్రిడ్ పూలు పళ్ళ కోసం కోడిపెంట గేదె పేడతో తయారు చేసి రా సిట్టు గోల్డెన్స్ సాండ్రా ఇది ఇది వాడితే మొక్కలకి ఎరువండదు రైతుకు అరువండదు ఈ పంట కోసైనా ఎన్నో కనపడకుండా పోయావు కావునురా నువ్వు ఎలాగనే దీన్ని వాడి నాకు మర్చిపెడితే తెచ్చి పెడితే సిట్ సిట్ సిట్టు గోల్డెన్ సాండీ సైంటిస్ట్ గా అయిపోతాం రా చూడ స్మెల్ ఇట్లా స్మెల్ రా వాళ్ళు లెక్క ఎవరంకుల్ లక్కీ అని చాలా మంచి రాడు ఓహ్ ఈ రోజుల్లో ఎంత వెతికినా అలాంటి వాడు దొరకడం లవ్ విత్ అంకిల్ నందనా సెలెక్ట్ చేసుకుందంటే అతను ఎవరో సామాన్యుడు అయి ఉండడు ఒకసారి చూడచ్చా వెళ్దాం ఏమైందిరా దయచేసి దూరంగా పెట్టరా పెట్టలే గాని ఆ ఫోన్ వల్ల టెన్షన్ ఏంటి నేను మా మా కలవాలంట కలు ఆయన కలిసారంటే అంతే నా వచ్చి గురించి ఆయనకి ఇచ్చి ఇచ్చి తెలుసు ఆయన కలవపతి ఇప్పుడు చంపేస్తుంది కలిస్తే ఆయన చంపేస్తాడు షిట్ గోల్డెన్ సైన్ ఈ గండ గట్టే సింపుల్ రా ఈ వాళ్ళకైతే ఓ మాంచి యదవన్ జ్యూస్ బుక్ చేసి అల్లుడని పరిచయం ఈ రోజుకి నీ ఫేస్ తప్పించు తర్వాత తీరిగా ఆలోచించు ఎవరన్నా ఎదురన్నా నేను కాదు నాకు తెలిసిన ఏదో నువ్వు అక్కడవే టైం సెన్స్ లేని నాకు అసలు ఇష్టం ఉండదు ఏంటి బాబు లేట్ అదే కడుపులో కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్ వాష్రూమ్ వెళ్ళాను టిష్యూస్ అయిపోయాయి అందుకే లేట్ అయింది నందన టేస్ట్ ఏంటి ఇంత దరిద్రం ఉంది యువర్ టేస్ట్ ఉంటాయి సార్ ఫ్రీడమ్ ఆఫ్ టేస్ట్ హూజీ అంకిల్ ఆహా ఇతన మా ఫ్రెండ్ కొడుకు నాకు బాగా కావాల్సిన వ్యక్తి హలో సార్ పోలీస్ పోలీస్ మరి ఇంకేసారి వెళ్తాను ఇప్పుడే కదా సార్ మన జర్నీ స్టార్ట్ అయింది రెండు వెళ్ళి సరదా కూర్చొని మాట్లాడుకుందాం ఇప్పుడు చెప్పు మీ ఫాదర్ ఏం చేస్తారు నువ్వేం చేస్తుంటావు ఈ ఈరోజుకి సేఫ్ అరే రరే రే అరేంటి బాబాయ్ అని ఓకే తీసుకెళ్ళాలా ఏదైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా మంచిగా ఉన్నావు బాబు ఆ సెంటర్ మీరు ఎంతమంది అదే అక్క చెల్లెల్లో అన్నదమ్ములు నీ అడ్రస్ ఎక్కడ ఆఫీస్ అడ్రస్ ఎక్కడ సార్ పిల్లడికి ఎగ్జామ్స్ చేయండి సార్ మీటింగ్ అయితే ఎలా ప్రిపేర్ అవుతాం అనుకోండి సార్ ఇలా అయితే హర్ట్ అవుతాను సార్ అంకుల్ ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేనాడు రేపు నందన్ జాగ్రత్తగా చూసుకుంటానికి గ్యారెంటీ లేదు ఇతను మనకు మ్యాచ్ కాదు మ్యారేజ్ క్యాన్సిల్ చేసేయండి ఎవడో ఎవరు చచ్చిపోతాడు మా నాన్న సార్ మా నాన్న అసలు మీ నాన్న ఎందుకు చచ్చిపోతాడు కోడలు అంటే ప్రాణం సార్ అంతే నా బూడిద అనకూడదు కానీ నువ్వు చాలా అసహ్యంగా ఉన్నావు అబ్బా ఏం చూసింది భయ నందం నీలో మనస్సు విషయాలమే మనస్సు ఓ రోజు పై బట్ట ఊడిపోతే అనుకోకుండా చూసి లవ్ చేసింది ఏం ప్రాబ్లమ్ ఎక్స్ప్రెషన్ కవర్ చేయగలం సార్ ఐ కెన్ సీ ఇట్ ఇదిగో మా బాబుకి ఇస్తాను మాట్లాడు మాట్లాడు సార్ ఇలా మీరు సడన్ గా చేతిలో పెట్టి మాట్లాడబట్టే హూ ఇస్ రెస్పాన్సిబుల్ సార్ ఎవరు మా అమ్మాయి నందనయా మాట్లాడు సార్

డాడీని ముందు పెట్టుకుని డార్లింగ్ అంటావు ముందు పెట్టుకున్న ఎవడు హలో హలో అంటాడు నీకు ఫోన్ ఇప్పుడు ఏంటి నేను మళ్ళీ చేస్తాం దగ్గరికి వచ్చి సంబాబు వెళ్ళవా కంపెనీ కావాలా ఏవైపుడ్ర యుడు బంగారం లాంటి సైంటిస్ట్ రా ఎక్కడ వదిలేసావు రాన్ని నువ్వు బాబు టెన్షన్ చేస్తుంటే వాడు ఫోన్ కూడా ఎత్తట్లేదు ఏమైందిరా నాకు మీనాక్షికి కవలపల్ల పల్ల పుట్టారా బాబు నిజంగా నువ్వు నాకు క్లోజ్ ఫ్రెండ్ అన్నారా నా మీనాక్షి నేను వదిలేసి వెళ్ళిపోతే పుట్టుడు తొక్కలు నీకు ఫోన్ చేస్తే సలహా ఇస్తా ఉంటే ఫోన్ ఎత్తు మానిచ్చు నా కోపం వచ్చిందిరా అందుకే తర్వాత నీకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు ఎక్కడ చూస్తే అక్కడికి వెళ్తుంది ఎక్కడ చూస్తున్నావు చిన్నపిల్లగా బా నవ్వించరా బా నవ్వించు అలా చెప్పరా నిన్నేరే నీ గురించి వెయిట్ చేస్తున్నాను మొత్తం ఓపెన్ అప్ అయిపోయా నా గురించి తెలిసిపోయిందని చెప్పి నువ్వు చచ్చాయన్న చెట్లు ఆ గోడను చూడు ఒకసారి ఈ నగరానికి ఏమైంది ఓ వైపు నుసి మరోవైపు పొగ రూల్స్ నెక్స్ట్ అంకుల్ మీరు అల్లండి అల్లుడి గారితో డేటింగ్ చేసి ఇంటి దగ్గర దింపుతాను మీతో డేటింగ్ ఏంటి ఐఎమ్ నాట్ ద టైప్ అమ్మాయిని ఇస్తున్నాం అలవాట్ల అభిరుచులు తెలియాలి కదా ఒక రోజు టైం స్పెండ్ చేయ ఏం కాదు మీరు అల్లండి అంకల్ సరే సరే బాయ్ నేను రాను నాకు పని ఉంది రై నేను అల్సేషన్ డాగ్ లాంటోని విశ్వాసం చూపిస్తే నాకు రుణం తీర్చుకుంటా ఎదురు తిరిగితే పేక కొరుకుతా సో ఫైనల్ గా మీరు ఒక కుక్క అంటారు లెట్స్ డేట్ లెట్స్ డేట్ లేట్ అస్ డే డేటింగ్ అని చెప్పి రోజంతా తిప్పి తిప్పి రిలాక్స్ అయ్యే టైంకి వంద రూపాయలు కొట్టేసి పారిపోతుంటే పట్టుకున్నాం సార్ సార్ నేను కొట్టేయలేదు సార్ నీ మొహానికి లవ్ కావాలిరా దున్నకపోతే ఏదో ఆ దేవత ఎక్కడ నువ్వు ఎక్కడ జూలో నుంచి పారిపోయవచ్చు జంతువులో ఉంటావు అంత అంత గతినికే లవ్ సార్ అసలు మీరు కొట్టాం దావందు గురించేనా ఇప్పటికైనా నా ఉద్దేశం అర్థం అయితే నా లవ్ జోలికి రాకో నేను ఎందుకు మీ లవ్ జోలికి వస్తాను సార్ అర్థమైందా అర్థమైంది వాడి అతి తెలివితేటల ముందు నీ మతిమరుపు మఠాశ్రా వాడు మంచిగా మీ మామని మాయ చేసి నీ డార్లింగ్ నెత్తికపోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు నువ్వేమో మీ మామ మొహం చూడడానికి భయపడుతున్నావు వన్ డే డేటింగ్ ఎక్స్పీరియన్స్ లో చెప్తున్నాను వాడు ఉండగా నీ పెళ్లి జరగని పని జరిగే పని రేపటి నుంచి నా మామతోనే ఉంటా ఆయన దగ్గరే పనిచేస్తూ ఆయన్ని ఇంప్రెస్ చేస్తా ఆయనంతటి ఆయన చేసుకో అని అడిగేలా ప్రవీణ్ ఎర్రగడ్డ హాస్పిటల్ కి ఆటో మాట్లాడు వెళ్ళేటప్పుడు వీళ్ళు జాన్ చేసి పోతా వాడి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు ఎల్రా నాకు ఒక అద్దిరిపోయే ప్లాన్ వచ్చింది రేపు పొద్దున రెడీగా ఉండవు నేను రెడీగా ఉండను నేను రాను